నమస్తే, ఈరోజు మనం మొన్న హైడ్రా కూలగొట్టిన ఎన్ కన్వెన్షన్ దగ్గరికి వచ్చినాము. ఆ ఎన్ కన్వెన్షన్ చూసినట్టయితే చూడండి మీరు ఏ విధంగా కూలి ఉన్నదో. మొత్తం అవన్నీ రాళ్ళు, మెటీరియల్, ఐరను, ఆ రేకులు అవన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకో ఇదే అండి చెరువు. ఈ చెరువులనే కబ్జా చేసి కట్టిన అని దీన్ని కూల్చడం జరిగింది హైడ్రా. ఇగో ఇక్కడ బార్డర్ ఉంది. ఇది ఇంతకుముందు అక్కడికి వెళ్ళి ఉన్న చెరువు, అక్కడ హాస్పిటల్ కనబడుతుంది, ఆ చెట్ల కంచెలు అక్కడ నుండి అక్కడ నుండి ఈ రౌండ్ ఇందులో ఈ బిట్టుల ఎన్ కన్వెన్షన్ అనేది పెట్టిండు. పెట్టి ఇన్ని రోజులు నడిపించి ఓకే, హైడ్రా వచ్చింది, వాళ్ళ తప్పు, నాగార్జున ఆక్రమించిండు భూ చెరువును అని చెప్పి కూలగొట్టిండు. ఓకే, కూలగొట్టడానికి ఈ అవశేషాలు ఇవన్నీ మెటీరియల్ అంతా ఎవరు తీస్తారు? అది ఎందుకు తీస్తలేరు? అది తీస్తేనే కదా ఇక్కడ ఉన్న చెరువు కొంచెం వెడల్పై నీట్గా చేస్తే వానలు పడితే వరదలతో వచ్చిన నీరంతా ఇక్కడ చేరుకునేది. దీన్ని ఇట్లా వదిలేస్తే ఇంకా వాన బాగా వాన పడితే అల్లున్న ఇసుక, రవ్వలు, సిమెంట్ అన్నీ వచ్చి ఇంక ఈ చెర్లనే ఆగం చేస్తాయి. అది ఎందుకు క్లీన్ చేస్తలేరు? ఇంకొకటి అసలు పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుందో private property under C C T V surveillance, no trespassing. ఆ బోర్డు పెట్టడానికి కారణం ఏంది? ఆ బోర్డు ఆ బోర్డు ఈ ఎన్కన్ హైడ్రా ఎన్కన్వెన్షన్ కూలగొట్టినాక private property no trespassing here అని బోర్డు పెట్టిల్లు. దానికి కారణం ఏంది? అసలు అసలు వింతేందంటే ఇది కబ్జా చేసిల్లు, హైడ్రా కూలగొట్టింది. కూలగొట్టినాక ఇది ప్రైవేట్ ప్రాపర్టీ అని నాగార్జున బోర్డు పెట్టిండు. అంటే వింతేంది, వీళ్ళిద్దరు ఏం చేయాల ఏం చేయదలుచుకున్నారు? అంటే హైడ్రా వర్సెస్ నాగార్జున, వీళ్ళు వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు? హైడ్రా వర్సెస్ కాదు ఇక్కడ, రేవంత్ రెడ్డి వర్సెస్ నాగార్జున. తప్పెవరిది ఇక్కడ? రేవంత్ రెడ్డి తప్ప కూలగొల్చి కూలగొట్టినందుకు, లేదా నాగార్జున తప్ప కట్టినందుకు? ఎందుకనంటే నా తప్పు నాగార్జున అయితే కూలగొట్టిన రేవంత్ రెడ్డి, హైడ్రా పేరుతో కూలగొట్టిన రేవంత్ రెడ్డి ఇక్కడ ఎందుకు క్లీన్ చేయలేదు? అవశేషాలు చూడండి, ఆ మెటీరియల్ చూడండి, అంత అక్కనే ఉన్నది. ఈ చెరువేమో ఈడి దాకా వచ్చింది. ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు కాకపోతే ఇంకో ఆరు నెలలకు ఎండాకాలం వచ్చినాక క్లీన్ చేస్తారా? అసలు హైడ్రా అనేది ఎందుకు పెట్టిల్లు? హైడ్రా పెట్టిన ఉద్దేశం కబ్జా చేసినవి తీసేయాలని. మరి ఈడ ఎందుకు తీసేస్తలేరు? సగం పని పోగా పై ప్రైవేట్ ప్రాపర్టీ అని ఆయన బోర్డు పెట్టి ఆయన నడిపిస్తున్నాడు. అంటే అసలు హైడ్రా స్టార్ట్ చేయడం, హైడ్రా పాపులర్ కావడం కోసం ఫస్ట్ ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిల్లా, లేకపోతే రేవంత్ రెడ్డికి పాత వైరం వల్ల నాగార్జున మీద కక్ష తీర్చుకోవడానికి ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిల్లా, లేదా నిజంగానే చెరువు కబ్జా అయింది కదా క్లీన్ చేద్దామని కూలగొట్టిల్లా? అదే నిజంగా కబ్జా చేసింది అయితే ఈ ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినాక నాగార్జున ఆడ ప్రైవేట్ ప్రాపర్టీ అనే బోర్డు ఎందుకు పెట్టిండు? అంత ధైర్యం గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా పెట్టడానికి ఆయన ఆ ధైర్యం ఏంటిది నాగార్జునకి? కబ్జా అయింది, గవర్నమెంట్ కూలగొట్టింది, సో ఈ గవర్నమెంట్ కదా, మరి ప్రైవేట్ సెక్యూరిటీ ఎందుకున్నారు? ఈ ఎన్ కన్వెన్షన్ నాగార్జున సెక్యూరిటీ ఈడ ఎందుకున్నారు?
గవర్నమెంట్ మీ పోలీసు వాళ్ళు ఉండాలి కదా, గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండాలి కదా, ప్రైవేట్ వాళ్ళు ఎందుకున్నారు? అంటే అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుంది? మీరు మాకు జనాలకు ఏం చెప్దాం అనుకుంటారు? మీ మీకు మీ కక్షలు ఉంటే మా మీద తీర్చుకుందాం అనుకుంటారా? లేకపోతే మీరు మీరు ఏమైనా సెటిల్మెంట్ ఉంటే లోపల కూర్చోండి, లోపల కూర్చొని మాట్లాడుకోండి. మా దగ్గరకు వచ్చి మాకు ఇది ఒక పేరు చెప్పి రాష్ట్రం అంతా పేద ప్రజలను హడలెత్తిత్తాళ్ళు, చెరువు పక్కన గుడిసెలు వేసుకున్న వాళ్ళను గజగజలు ఆడిచ్చుడు, ఇవన్నీ ఏంది ఇదంతా? రేవంత్ రెడ్డి నువ్వు చేసే పని ఏదో కరెక్ట్ చెయ్యి. రియల్టర్లను బెదిరియడానికి హైడ్రా పేరు చెప్పి ఇట్లాంటి పాపులర్ పర్సన్ని ఊలగొట్టి చే చేద్దాం అనుకుంటున్నావా? లేకపోతే నిజంగా వరదలు వర్షాలు వచ్చి మునిగిపోతున్నాయి కదా జనాలకు మంచి చేద్దామని కోరుకుంటున్నావా? విద్యార్థుల రాజకీయ పార్టీ న్యాయం న్యాయం కోరుకుంటుంది. నీ సైడ్ నీ సైడ్ ఎన్ని ఎన్ని తప్పులున్నాయి చూడు, కూలగొట్టినావు, దాన్ని ఎవరు రెక్టిఫై చేస్తారు? ప్రైవేట్ సెక్టర్ ప్రైవేట్ బోర్డు పెట్టుకున్నాడు, నో ట్రెస్ పాసింగ్ అన్నాడు, ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టిండు, నువ్వేం చేస్తావు? నీ హైడ్రా ఏం చేస్తుంది? ఏం ఏం చేద్దాం అనుకుంటారు మీరు ఈ రాష్ట్రాన్ని? అంటే పేదలకు భయపెట్టడానికా, లేకపోతే నువ్వు నీకు నీకు ఉన్న కళ ఏంది రియల్టర్లను బెదిరించి డబ్బులు వసూలు చేయడానికా ఇట్లాంటివి చేసి? అది నీ బిజినెసే అది కదా, మేబీ వాళ్ళని బెదిరియడానికేమో నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. రేవంత్ రెడ్డి ఖబర్దార్, చేసిన పని పూర్తిగా చేయి. ప్రైవేట్ ప్రాపర్టీ అని పెట్టిండంటే నువ్వు ఆడ ఎక్కడో లొంగినట్టున్నావు. మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున చెప్తున్నాం, నువ్వు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కటి గమనిస్తున్నాం. అన్ని వసూళ్ళ కార్యక్రమాలు తప్ప ఇక్కడ ఏం లేవు. మేము ప్రజల పక్షాన నిన్ను ఎప్పుడు ఎండగడుతూనే ఉంటాం బిడ్డ, గుర్తుపెట్టుకో. సగం సగం పనులు కాదు, పాపులారిటీ కోసం చేసే పనులు కాదు, ప్రజల కోసం పనులు చేస్తేనే నాయకుని అవుతావు. లేదంటే నెక్స్ట్ టైం నీకు ప్రజలు ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడనే చెప్తారు.